దేశ ప్రజలందరికీ కాకినాడ జిల్లా ఎమ్మెల్యే జ్యోతుల ముందుగా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు జగ్గంపేట టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడారు ముందస్తుగా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు రాష్ట్ర ప్రజలకి దేశ ప్రజలకి ముఖ్యంగా మన జగ్గంపేట నియోజకవర్గ ప్రజానీకానికి తెలియజేసుకుంటూ ఏదైతే దేశవ్యాప్తంగా ఓ మహత్కార్యాన్ని ఒక్కసారి మన సాధించుకున్నటువంటి స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఎన్ని సంవత్సరాల స్వతంత్ర భారతాబంలో మనం సాధించుకున్న ప్రగతిని గుర్తు చేసుకుంటూ మనం రేపు ఆగస్టు పదిహేను సందర్భంగా ప్రతి ఇంటిపై ప్రతి భారతీయుడి యొక్క ఇంటిపైన కుల మతాలకు అత్యత్తంగా ఆ మూడు రంగుల జెండాని ప్రతిష్ఠించాలని ఎగరవేయాలని ప్రత్యేకంగా ఈరోజు కోరుకుంటూ ప్రధానంగా ఈరోజు సమావేశం కూడా మీతో ముచ్చటించడానికి గల కారణం అదే ప్రజలందరినీ అభ్యర్థించాలి ప్రతి ఇంటిపై ఆ త్రిరంగు జెండా ఎగరాలి మనం సాధించినటువంటి ప్రగతిని మనం చేసుకోవాలి భవిష్యత్తులో సాధించాల్సినటువంటి ప్రగతికి ఒక ప్రణాళికను సిద్ధం చేసుకుని మనం అంతా సంసిద్ధమై ముందుకు వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ మళ్ళీ మరొకసారి మీ అందరినీ కూడా వేడుకుంటున్నాను ప్రత్యేకంగా మన జగ్గంపేట నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ కూడా స్వతంత్ర భావాలని ప్రకటించుకుంటూ ఈ స్వతంత్ర వేడుక సందర్భంగా పదిహేనో తారీఖున ఆగస్టు పదిహేనో తారీఖున ఆ మువ్వరు నెలల జెండాను ఎగరవేయాలి అని చెప్పేసి అని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకోండి